Hi friends, welcome to my channel. భూమి గగన్ని కోపంగా రూమ్లోకి లాక్కెళ్ళి మిర్రర్ ముందు నిలబెట్టి చూడండి అని అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో మిర్రర్లో తన ఫేస్ని చూసుకున్న గగన్ ఆ నక్షత్ర పెదాల లిప్స్టిక్ని చూసి, ఓహో దీనికా అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు అని క్యాజువల్గా అంటాడు. ఇక ఇంకా భూమి కోపంగా గగన్ని, అది ముద్దు పెడితే మీరు పెట్టించుకోవడమేనా, మీరు ఇలా చేస్తారని కల్లో కూడా అనుకోలేదు అని కోపంగా అరుస్తూ ఉండగా ఇంకా భూమిని ఉడికించడానికి గగన్, దీనికే ఇలా అంటున్నావు, తను నన్ను రూమ్లోకి లాక్కెళ్ళి అని సాగదీస్తూ ఉంటాడు గగన్. లాక్కెళ్ళి అని అడుగుతూ ఉంటుంది భూమి. అది లాక్కెళ్ళి అని అంటూ ఇంకా సాగతీస్తున్న గగన్ని చూస్తూ, బా నాకు టెన్షన్తో పిచ్చెక్కిస్తున్నారు, చెప్పండి లాక్కెళ్ళి ఏం చేసింది అని అరుస్తూ ఉంటుంది భూమి. ఇక గగన్ బుంగగా మూతి పెట్టుకొని, నన్ను ప్రేమించిన అమ్మాయి ఎలాగూ నాకు ముద్దు పెట్టట్లేదు, నన్ను ప్రేమించిన అమ్మాయి అయినా ముద్దు పెడితే అని వాక్యాన్ని కంప్లీట్ చెయ్యకుండా భూమి ఫేస్లో ఉన్న జెలస్ ఫీలింగ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు గగన్. ఇక భూమి తట్టుకోలేక ఇలా అంటుంటుంది, తను మిమ్మల్ని ప్రేమిస్తే సరిపోతుందా, మీరు తనని ప్రేమించాల్సిన అవసరం లేదా? అయినా ఇక్కడ ఎవరు ఎవరిని ప్రేమిస్తున్నారు? తను మిమ్మల్ని ప్రేమిస్తే మీరు తనని ప్రేమించట్లేదు కదా, మీరు నన్ను ప్రేమిస్తున్నారు, నేను మిమ్మల్ని అంటూ ఆగిపోతుంది. ఇక ఏంటి చెప్పు అని ఆతృతగా ప్రేమగా భూమి కళ్ళ వైపు చూస్తూ ఉండిపోతాడు గగన్. ఇక భూమి ఆ మాటని పూర్తి చేయలేక గగన్ని చూస్తూ నిలబడిపోతుంది. ఇక తన నోటి వెంట ఆ ప్రేమిస్తున్నాను అన్న మాటని గగన్ చెప్పించగలడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.